వినాయక చతుర్థి నాడు గరికతో పూజ చేస్తే సర్వశుభాలు చేకూరుతాయి. వినాయకునికి గరికపోచలంటే చాలా ఇష్టం. ఎన్ని రకాల పత్రాలు పుష్పాలతో పూజించినప్పటికీ గరికలేని పూజ విఘ్నేశ్వరునికి లోటుగానే ఉంటుంది. గరికలు లేని వినాయక పూజ వ్యర్థం, ప్రయోజనరహితం. చతుర్థి పూజన ప్రీత అంటే వినాయకునికి చతుర్థి పూజంటే ప్రీతి. ఈ తిథినాడు విఘ్నేశ్వరుడు ఉద్భవించాడు. భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక చవితిగా మనం గణపతిని పూజిస్తాం. అయితే ప్రతి మాసంలో వచ్చే చవితి గణపతికి ప్రీతికరమే. భాద్రపద శుక్ల చవితి రోజున పార్వతీ పరమేశ్వరులకు కుమారునిగా వినాయకుడు అవతరించాడు. కాని అంతకుముందే గణపతి ఉన్నాడు. ఆయన ఉపాసన కూడా ఉంది. బ్రహ్మదేవుడు సృష్టి ఆది నిర్వహణకు కలిగే విఘ్నాలు చూసి భయపడి పరబ్రహ్మను ప్రార్థించాడు. ప్రణవ స్వరూపుడైన ఆ పరమాత్మ విఘ్నాల్ని నశింపచేయడానికి గజవదన రూపంలో సాక్షాత్కరించి తన వక్రతుండ మంత్రాన్ని బ్రహ్మకు ఉపదేశించి విఘ్నాల్ని హరింపజేస్తాడు. ఇది తొలి ఆవిర్భావమని పండితులు అంటున్నారు. కాగా భయరోగాది కష్టాలు, సర్వదారిద్ర్యాలు తొలగించే విఘ్నేశ్వరునికి ప్రీతికరమైనది చతుర్థి వ్రతం. ముఖ్యంగా కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి ముఖ్యమైంది. ప్రతి నెల ఆ చతుర్థికి గణపతిని ఉద్దేశించి ఉపవాసము లేక ఉండ్రాళ్లు, మోదకాలు వంటివి నివేదిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. కృష్ణ చతుర్థి నాడు దూర్వాలు, బిల్వాలతో, పువ్వులతో గణపతిని అర్చించి 21 ఉండ్రాళ్లు నివేదన చేస్తే గ్రహదోషాలు, గృహదోషాలు తొలగిపోతాయంటారు. కృష్ణ చతుర్థి వ్రతానికి చంద్రోదయంతో చవితి తిథి ఉండాలి. ఆ రోజున ఉపవాసం చేసి పూజ తరువాత 21 సార్లు ఓం శ్రీ గణేశాయ నమః అని జపించాలని పురాణాలు చెబుతున్నాయి.